తెలుగు చిత్ర పరిశ్రమలో విలన్ పాత్రలతో ఫేమస్ అయ్యాడు Ganesh Venkatraman. ముఖ్యంగా అక్కినేని నాగార్జున నటించిన ఢమరకం సినిమాతో మరింత పాపులర్ అయ్యాడు. హ్యాండ్సమ్ లుక్ తో కనిపిస్తూనే అద్భుతమైన నటనతో విలన్ పాత్రలతో ప్రేక్షకులను భయపెట్టేశాడు. తెలుగుతో పాటు తమిళ్లోనూ పలు చిత్రాల్లో నటించాడు. ఈనాడు సినిమాతో తెలుగు సినీ రంగంలోకి అడుగుపెట్టాడు. ఇందులో ఇన్స్పెక్టర్ అరీఫ్ ఖాన్ పాత్రలో కనిపించాడు. ఆ తర్వాత ఢమరకం మూవీతో మెప్పించాడు. ఈ సినిమా తర్వాత తెలుగులో వరుస అవకాశాలు అందుకున్నాడు. అయితే నటుడిగా మంచి మార్కులు కొట్టేసినప్పటికీ Ganesh Venkatraman కు తెలుగులో అంతగా ఆఫర్స్ రాలేదు. రాగల 24 గంటల్లో, అంతిమ తీర్పు, శబరి వంటి చిత్రాలు నటించాడు. Ganesh Venkatraman భార్య సైతం తెలుగులో తోపు హీరోయిన్. ఆమె పేరు నిషా కృష్ణన్. విశాల్ నటించిన ఇంద్రుడు సినిమాలో కథానాయికగా నటించింది. తెలుగులో శ్రీమంతుడు అనే సీరియల్లో హీరోయిన్ గా చేసింది. ఈ సీరియల్ ద్వారా టాలీవుడ్ ఇండస్ట్రీలో మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. అంతేకాకుండా తమిళ్లో వచ్చిన మహాభారత సినిమాలో ద్రౌపది పాత్ర నటించింది. ప్రస్తుతం నిషా కృష్ణన్ సినిమాలు దూరంగా ఉంటుంది. Ganesh Venkatraman, నిషా కృష్ణన్ దంపతులకు ఒక పాప, ఒక బాబు ఉన్నారు. ప్రస్తుతం నిషా కృష్ణన్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంది.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్